హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యూట్యూబ్ ఛానల్. నేను చేసే ప్రతి వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ నేను కొత్త జీసస్ సాంగ్స్ పాడుతున్నా, మీకు ఎలా ఉందో ఫ్రెండ్స్ పాట పాట మొత్తం అయిపోయాక చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, పాట పాడుతున్నా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఆ ఎందుకా వేదన, పొందిన యాతన ఆ దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఆ ఎందుకా వేదన, పొందిన యాతన ఆ దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఆ ఎందుకా వేదన, పొందిన యాతన ఆ దేవుడే మరచునా.
పలుకాకి పలుకాకి.
పలుకాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, పలుకాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేను ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేను ఇక ముందు. ఉందిలే దీవెనా ఆ ఎందుకా వేదన, పొందిన యాతన ఆ దేవుడే మరచునా. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహువు నిన్ను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీవు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీవు చేసేను కనువిందు. ఉందిలే దీవెనా, ఆ ఎందుకా వేదన, పొందిన యాతన, ఆ దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూసును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.